Thirty-one, thirty-two, thirty-three, forty-one కాదు forty-two, forty-five.
As time goes on Lucky థింగ్స్ని చాలా బాగా అర్థం చేసుకుంటున్నాడు. ఇంకా నా మాటకు వస్తే నేను రీసెంట్గా హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ అయ్యాను. అక్కడ పెట్టిన క్యానులాకి నా స్కిన్ చాలా సెన్సిటివ్ అయిపోయి చూసారు కదా ఎలా ర్యాష్ వచ్చిందో. సేమ్ నా స్కిన్ లాగే లక్కీ స్కిన్ కూడా చాలా సెన్సిటివ్ అయితే ఉంటుంది. సో నేను అందుకే ఎప్పుడు కూడా ఎక్స్ట్రా కేర్ తీసుకుంటాను. And as well new born కేసులో కూడా నేను ఎక్స్ట్రా కేర్ తీసుకోవాల్సిందే.
What's inside the box? Oh wow! Oh wow!
అందుకనే నేను యూజ్ చేస్తున్నాను మమాఎర్త్ నుండి డర్మాసాఫ్ట్ ఫేస్ క్రీమ్ అండి. This is especially co created with dermatologist for baby sensitive skin. ఈ యొక్క సెన్సిటివ్ స్కిన్ని డీప్లీ మాయిశ్చరైజ్ చేస్తుంది విత్ సెన్సికేర్ కాంప్లెక్స్. అంటే బేబీ స్కిన్ని సూట్ చేయడంతో పాటు స్కిన్ బ్యారియర్ని కూడా ప్రొటెక్ట్ చేస్తుంది. ఎందుకంటే ఇందులో ఉంది lauric acid which is found in mother's milk. As well panthenol and ceramides కూడా అయితే ఉన్నాయి. ఎస్పెషల్లీ న్యూ బోర్న్ కేసులో ఏది యూస్ చేయాలి అన్న కన్ఫ్యూజన్లో మీరు స్టక్ అయినట్టయితే definitely you can go for it. నేను ఈ ప్రొడక్ట్స్ని ట్యాగ్ చేస్తున్నాను అండ్ స్క్రీన్ పైన కోడ్ కూడా ఇస్తున్నాను. యూస్ చేస్తే మీకు ఎక్స్ట్రా డిస్కౌంట్ కూడా వస్తుంది. Catch you next short. Bye.